ప్రాణనాథ ఓ నాదా,
నా ప్రాణాలా ఓ నాదా,
నేను సత్యాన బోనమయ్యా ఓ నాదా, నేను బోనంబు వండుకొని ఓ నాదా, ఇక నీ వేడి కద్దమంటే ఓ నాదా,
సత్యాన బోనమయ్యా ఓ నాదా, బోనంబు వండుకొని ఓ నాదా, నీ వేడి కట్టమంటే ఓ నాదా,
నీ తొవ్వ నాకు తెలవదు ఓ నాదా,
తొవ్వ నాకు తెలియదు ఓ నాదా,
నీ దారి దొరుకుతలేదు ఓ నాదా
దారి దొరుకుతలేదు ఓ నాదా.
అనుకుంటా రేణుకా ఎల్లమ్మ కలకల కలకల కంట నీరు తీసుకుంటా వల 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 తేరుకుంటా అవో తిరుక్కుంటా తిరుక్కుంటా మునుల్ల గుట్ట కచ్చవారకల్లా
ఆ
వారి గట్టోలె మునిరాజు ఓ దేవుడా, ఇక చెట్టోలె ఒరిగినాది నారాయణ,
గట్టాల మునిరాజు ఓ దేవుడా, చెట్టోలు ఒరిగినాది నారాయణ,
అయ్యో చెట్టోలె ఒరిగినాడు నారాయణ,
చెట్టోలు ఒరిగినాడు నారాయణ,
తన్ని భర్త ముఖం చూసి ఓ దేవుడా,
భర్తమ్మ కమ్ము చూసి ఓ దేవుడా.
గట్టోలె మునిరాజు చెట్టోలె ఒరిగిండు. కారు నెల్ల పుట్ట కంచెల్ల మర్రి కింద మునిరాజు దొక్క లోపల బాణం పాడు విలవీల విలవీల కొట్టుకున్నాడాట.
ఆ
నాదా ఓ నాదా,
నాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు అలనాడు దీనమందు ఓ నాదో,
అలనాడు దీనవంతు ఓ నాదా,
నువ్వు సత్యాన బోనమయ్యా ఓ నాదా, నువ్వు సత్యము తప్పకుండా ఓ నాదా,
సత్యాన బోనమయ్యా ఓ నాదా, సత్యము తప్పకుండా ఓ నాదా,
ఇక నిత్యాన బోనమయ్యా ఓ నాదా, ఇక నితులు తప్పకుండా ఓ నాదా, నువ్వు బోనంబు వండుకొని ఓ నాదా, ఇక నీ వేడికస్తనయ్యా ఓ నాదా, నువ్వు బోనం మీద వెలుగు చూసి ఓ నాదా, నువ్వు మల్లలెత్తనన్నవయ్యా ఓ నాదా,
నిత్యాన బోనమయ్యా ఓ నాదా, నీతులు తప్పకుండా ఓ నాదా, బోనము వండుకొని ఓ నాదా, నీ వేడి కట్టనయ్యా ఓ నాదా, బోనం మీద వెలుగు చూసి ఓ నాదా, మల్లెక్క అన్నవయ్యా ఓ నాదా,
ఇక బోనం మీద వెలుగు చూసి ఓ నాదో, నువ్వు లేవనన్న లేవరాదా మునిరాజా,
బోనం మీద వెలుగు చూసి ఓ నాదా, లేవనన్న లేవరా మునిరాజా,
ఇక నాతోటి మాట్లాడవయ్యా ఓ నాదో, అని అమ్మవారు రేణుకారా రేణుకా
నాతోని మాట్లాడవయ్యా ఓ నాదా. అమ్మవారు రేణుకారా కారేణుకా,
బామరాయ రేణుకానే ఓ రేణుకా,
బామరాయ రేణుకానే ఓ రేణుకా,
నా దేవిరాయ రేణుకానే ఓ రేణుకా,
దేవిరావు రేణుకానే ఓ రేణుకా.
ఓ బామ రేణుక ఎల్లమ్మ ఎల్లటి రోజు నాడు ఎంగిలైన బోనం తీసుకొచ్చి లేవునాదా లేవునాదా అంటే నేను లేతననుకున్నవా రేణుక ఎల్లమ్మ? సత్యాన బోనం సత్యంతోని తెమ్మన్నా, నిత్యాన బోనం నీతితోని తెమ్మన్నా. బామా ఎంగిలి కాకుండా బోనం తీసుకొని వస్తే బోనం మీద కడ ఎలుగులు చూసి నీకు లేత్తననుకున్ననే రేణుక ఎల్లమ్మ.
ఆ
నువ్వు ఎంగిలైన బోనములు ఓ రేణుక,
ఎంగిలైన బోనములు ఓ రేణుకా,
ఏ బోనములు తెచ్చినావే ఓ రేణుక,
బోనములు తెచ్చినావే ఓ రేణుకా,
నేను లేవలేను లేవలేను ఓ రేణుక,
లేవలేను లేవలేనే ఓ రేణుకా,
ఇక నేను లేవలేనే ఓ రేణుకో,
ఇక నేను లేవలేనే ఓ రేణుక.
నా దొక్కలోన బాణమమ్మ ఓ రేణుక,
దొక్కలోన బాణమమ్మ ఓ రేణుక.
అయ్యో బాణమును గుంజుతేనే ఓ రేణుకో,
బాణములు గుంజుతేనే ఓ రేణుక.
నా ప్రాణమును పోతాయమ్మా ఓ రేణుక.
శివ శివ.
ప్రాణములు పోతాయమ్మ ఓ రేణుక.
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణాలా ఓ నాదా.
నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా,
నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదా.
నేనెట్ల బతకవాలే ఓ నాదా,
నేనెట్లా బతకవాలే ఓ నాదా.
నేను ముండల్ల ముండనయ్యా ఓ నాదా,
ముండల్ల ముండనయ్యా ఓ నాదా.
నేను రండల్ల రండనయ్యా ఓ నాదా,
రెండల్ల రెండనయ్యా ఓ నాదా.
రండల్ల రండనయ్యా ఓ నాదా,
రెండల్ల రెండనయ్యా ఓ నాదా.
నన్ను రండాను ఎత్తవానే ఓ నాదా,
రెండాలు ఎత్తవయ్యా ఓ నాదా.
నన్ను ముండాను ఎత్తవానే ఓ నాదా,
ముండాలు ఎత్తవయ్యా ఓ నాదా.
నన్ను ఎవరాను చూసుకొని ఓ నాదా,
ఎవరాన్ని చూసుకొని ఓ నాదా.
నన్ను ఆయన చీర కట్టవాలే ఓ నాదా,
ఆయన సీర కట్టవాలే ఓ నాదా.
నన్ను ఎవ్వాల చూసుకొని ఓ నాదా,
ఎవరు చూసుకొని ఓ నాదా.
నువ్వు ఆయన బొట్టు పెట్టవాలే ఓ నాదా,
ఆయన బొట్టు పెట్టవాలే ఓ నాదా.
దొక్క లోపల బాణం పీకినట్టు ఉంటే ప్రాణాన్ని వదిలి పెడతానంటున్నావు నాదా, నిన్ను లేపుకుందామని సత్యాన బోనము సత్యం తోడి నీ దగ్గరికి దేవంగా హద్దువాన పడివి లోపల మాయగౌతులు ఏరవచ్చి నా బోనాన్ని ఎంగిలి వేసిర్రు, నాదేమి తప్పులేదు ఓ నాదా,
నాదేమి తప్పులేదు ఓ నాదా.
అయ్యా నీ కళ్ళు మొక్కుతాను ఓ నాదా,
నీ కాళ్ళు మొక్కుతానే ఓ నాదా.
అయ్యా నీ బంద వంచనయ్యా ఓ నాదా,
నీ బంధ వంచనయ్యా ఓ నాదా.
నేను భర్త లేని ఆడిదాన్ని నన్ను చేస్తావా,
భర్తలేని ఆడదాన్ని నన్ను ఎత్తవా?
ఎంత చెప్పినా గాని బాణం పీకినట్టు ఉంటే ప్రాణాన్ని వదిలి పెడతానంటున్నావు కాబట్టి ఓ నాదా, ఆడతల్లి ఏమి కోరుకుంటుందవ్వా, నాకు శ్రీరాముడు అటువంటి భర్త దొరకాలే, రత్నాలోలే కొడుకులు పుట్టాలి, ముత్యాలోలే బిడ్డలు పుట్టాలి, భర్త కంటే మొదలు ముత్తైద సాగు కోరుకుంటది ఆడతల్లి.
నీ దగ్గర నేను చచ్చిపోతా.
నేను నీకంటే ముందుగా ఓనాదా,
నీకంటే ముందుగల్లా ఓ నాదా.
నా ప్రాణములు తీసుకుంటా ఓనాదా,
నా ప్రాణములు తీసుకుంటా ఓ నాదా.
నేను బ్రతకలేను బ్రతకలేను ఓనాదా.
బతకలేను బతకలేను ఓ నాదా.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ భర్త దగ్గరికి వచ్చింది. నాదా నాదా నువ్వు లేని జీవితం వ్యర్థము నాదా, నువ్వున్న కాడ నేను ఉండాలి, నేనున్న కాడ నువ్వు ఉండాలి నాదా, భర్త లేకుండా నేను ఉండలేను నాదా, భాగ్యాలు నాకెందుకు నాదా, మొగలు లేని మోక్షాలు నాకెందుకు నాదా. ఓ నాదా ప్రాణేశ్వర, ఎల్లటి రోజు నాడు లగ్గమొక్కటయింది, నాగ వెళ్ళి నడవలేదు నాదా, నువ్వు చచ్చిపోతే నేను చచ్చిపోతా, నీకంటే ముందుగా నేను చచ్చిపోతానంటు నువ్వు బామా రేణుకా ఎల్లమ్మ ఒక్క మాట నీతో చెప్పుతున్న దేవి, ఎవరి రాత ఎట్లా ఉన్నదో, ఎవరి గీత ఎట్లా ఉన్నదో ఇలా నారాత పాడుగాను నారాత గిట్ల ఉన్నప్పుడు ఎవలేమి ఎత్తరమ్మా. ఏ జన్మము లోపల నేనేమి పుణ్యాలు చేసుకున్నానో నేనేమి పాపాలు చేసుకున్నానో ఈ జన్మకు గీ గతి వచ్చింది. నువ్వెందుకు చస్తావు రేణుకా ఎల్లమ్మ? నన్ను నువ్వు వేసుకున్న దానికి నిన్ను నేను వేసుకున్న దానికి కావాలంటే బామా రేణుకా ఎల్లమ్మ ఏమి కావాలో కోరుకోయే, కోరుకున్నది తీసుకొచ్చి నీ కొంగు లోపల పెడతా. నీకు ఏమి కావాలనమ్మా ఓ రేణుకా?
ఏమి కావాలమ్మా ఓ రేణుక?
తల్లి భర్తన్న మాటలకు ఓ దేవుడా,
భర్తన్న మాటలకు ఓ దేవుడా,
అది గుట్టోలు కూలి నాదిగా రేణుకా,
గుట్టోల కూలిన అధికారేనుక,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నగరావు ప్రాణాలా ఓ నాదా,
నేను ఏమంట కోరుకుందు ఓ నాదో,
ఏమంట కోరుకుందో ఓ నాదా,
ఇక ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
ఎక్కడెళ్ళిపోదునయ్యా ఓ నాదా,
ఓ నాదా ప్రాణేశ్వరా, రేపరేపటి కాలాన నాదో అగోతో పట్టుకొని నేను వెళ్ళిపోతా అంటే అయ్యో బిడ్డ నీకు రాజ్యం దేశం ఎంతున్నది, ఎండ ఎంతున్నది, బంగారం ఎంతున్నది అని ఎవరు అడగబోరు. గాని ఇక కొడుకులు బిడ్డలు ఎందారంటారా,
కొడుకులు బిడ్డలు ఎందారంటారా,
కొడుకులు బిడ్డలు ఎందారంటారా, నాకు కొడుకులు ఎంతమంది అంటే ఓ నాదా,
కొడుకులు బిడ్డలు ఎందారంటారా, కొడుకులు ఎంతమంది అంటే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నీకు బిడ్డలు ఎంతమంది అంటే ఓ నాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
బిడ్డలు ఎంతమంది అంటే ఓ నాదా, ఏమంటే చెప్పవాలే ఓ నాదా.
ఇవల్ల నీ ప్రాణం వెళ్ళిపోతున్నది, రేపరేపటి కల్లా ప్రాణం వెళ్ళిపోతే జీవనం వెళ్ళిపోతే తల బొర్రాయి పట్టడానికి మనకు కొడుకులు లేరు, తలాపున కూర్చుండి ఎడవడానికి బిడ్డలు లేరయ్యా,
ఆ
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా, నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
కొడుకులు కావాలనయ్యా ఓ నాదా, బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
రేణుకా ఎల్లమ్మ కొడుకుల్ని కోరుకుంటున్నావు దేవి, కొడుకుల్ని కోరుకొని సుఖపడతాను అనుకుంటున్నావా, అయిపడతాను అనుకుంటున్నావా? కొడుకులతోని కోటి కట్టాలు వస్తాయి బామా. కొడుకులు ఎందుకు యాదికచ్చే, బిడ్డలు ఎందుకు యాదికచ్చే దేవి? ఇయ్యలటి రోజు నాడు కొడుకులు కొడుకులు కావాలంటున్నావు బామా. ఈ కొడుకులు నీకద్దు కాదే ఓ బామా,
కొడుకులు నీకద్దు కాదే ఓ బామా,
నీకు కోటి కట్టవత్తదమ్మా ఓ బామా.
కోటి కట్టవత్తదమ్మా ఓ బామా,
ఈ బిడ్డలు నీకద్దు కాదే ఓ బామా,
బిడ్డలు నీకద్దు కాదే ఓ బామా,
నీకు లేని బాధలత్తయమ్మా ఓ బామా.
లేని బాధలత్తయమ్మా ఓ బామా.
బామా రేణుక ఎల్లమ్మ కొడుకులతోని లేవు బాధలత్తాయి, బిడ్డలతోని లేని కోసలత్తాయి బామా. రేణుక ఎల్లమ్మ
ఆ
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాలో ప్రాణాలా ఓ నాదా,
నాకు కొడుకుల బలమయ్యా ఓ నాదా.
కొడుకుల పాలమయ్యా ఓ నాదా,
కొడుకుల బలం కావాలి, బిడ్డల బలం కావాలంటే కొడుకులతోటి కోటి కష్టం వస్తుంది, బిడ్డలతోటి లేని బాధలు వస్తాయి అంటున్నావు. నేను ఎన్ని బాధలు వచ్చినాను ఓ నాదా,
ఎన్ని బాధలు వచ్చినాను ఓ నాదా,
నేను బాధలు బారించుకుంటా ఓ నాదా,
బాధలు బాధించుకుంటావో నాదా,
నేను శరణులు బారించుకుంటా ఓ నాదా.
చెరలు బాధించుకుంటావో నాదా,
కొడుకులతోటి ఎన్ని బాధలు వచ్చినా ఎంత కష్టం వచ్చినా గాని కష్టాన్ని నేను భరించుకుంటా గాని నాకు కొడుకుల బలమయ్యా ఓ నాదా.
కొడుకుల పాలమయ్యా ఓ నాదా,
అయ్యా నా కోడి గట్ట రాజా ముని రాజా,
నా కోడి కట్టరాదా ముదిరాజా,
నా బామరాయ రేణుకానే ఓ రేణుకా,
బామరా రేణుకానే ఓ రేణుకా,
కొడుకుల కోరుకొని ఓ రేణుకా,
కొడుకుల కోరుకొని ఓ రేణుకా.
ఓ నానా ప్రాణేశ్వర కడుపు లోపల కొడుకునుంటేనే బతుకుతనయ్యా, ఎన్ని బాధలైన భరిస్తానా అని మాట వలుకుతున్నావు దేవి. వద్దే వద్దే రేణుక ఎల్లమ్మ వద్దే అంటే ఇంటలేవు, బాధలు భరిస్తానంటున్నావు కాబట్టి ఒక్క మాట నీతోని చెప్పుతున్నా బామా రేణుక ఎల్లమ్మ, నా దుఃఖ లోపల బాణము గుంజితివంటే ఉడుకుడుకు రక్తము తాగితివంటే ఉగ్రపు రాముడు ఉడతాడు, అగో జారిపోయే రక్తాన్ని తాగితివంటే జంపన్న ఉడతాడు, కారిపోయే రక్తాన్ని తాగితే కట్కలయ్యే ఉడతాడు, చిల్లిపోయే రక్తాన్ని తాగితే చిట్కలయ్యే ఉడతాడు, అడుగుల బొడుగుల రక్తము తాగితివంటే నీకు వాడి బిడ్డ గౌరవ ఉడతదే బామా.
ఆ
బామా రేణుక ఎల్లమ్మ కొడుకుల్ని కోరుకుంటున్నావు కాబట్టి అటువంటి రామునికి పన్నెండేళ్ళు నిండేదాకా నీకు ఏ బాధలు రావు.
ఏ
ఉగ్రపు రామునికి పన్నెండేళ్ళు నిండినాక పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ళు నిండినాక నిన్ను లంగా అంటాడమ్మా ఓ రేణుక,
లంగా అంటాడమ్మా ఓ రేణుకా,
దొంగ అంటాడమ్మా ఓ రేణుకో.
దొంగ అంటాడమ్మా ఓ రేణుకా.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు నిండేదాకా నిన్ను లంగా అంటాడు, దొంగ అంటాడు, బాధలు కొడతాడు. నా బాపు యాడ ఉన్నడే బద్మాషి అంటాడు, లంజే అంటాడు, బాపు లేక అన్నమాని బండ మీద బర్రిస్తాడు, కట్నం పెడతాడు, కట్నం లోపల ఆలబెడతాడే రేణుక ఎల్లమ్మ.
ఆ
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
మోరి ఇరవై
నాలో ప్రాణాలా ఓ నాదా,
నేను ఎన్ని బాధలు వచ్చినాను ఓ నాదా,
ఎన్ని బాధలు వచ్చినానే ఓ నాదా,
నేను బాధలు బారించుకుంటా ఓ నాదా.
బాధలు బాధించుకుంటా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
కొడుకులుగా వాడనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
బిడ్డలుగా వాడనయ్యా ఓ నాదా.
బాధలు భరించుకుంటానంటున్నావు కాబట్టి బామా పన్నెండేళ్ల దాకా నీకు ఏ బాధ రాదు. కానీ పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళు నిండేదాకా నీకు కష్టాలు వస్తాయి, నాకు ఏర్పడుతున్నది దేవి. నన్ను చంపినోళ్ళు ఎవలో కాదు, నీ మేనబావ కార్తీక రాజు.
శివ శివ
నువ్వు దక్కలేదనే కోపముతోని అడవి పాయసం పట్టించిండు. ఆగో అటువంటి యొక్క కారణాల పుట్టకాడ పూజలు కట్టుకుంటే బాణమేసి ఒక్కసారి కాదు ఇరవై ఒక్కసారి దొక్క లోపల బాణం కొట్టిండు. వద్దు వద్దు అనంగా బామా రేణుక ఎల్లమ్మ నన్ను చంపినోని పేరు నా పేరు చెప్పొద్దు పరశురామునికి. ఎందుకోసమంటే పన్నెండేళ్ళప్పుడు వాడు పడుసు పిల్లగాడు కాబట్టి, ఇరవై నాలుగు ఏళ్ళు నిండినాక చెప్తే వాడు అడ్డ హుషోడవుతాడు కాబట్టి, కార్తీక రాజు మీదికి యుద్ధానికి పోయినా వాడు గెలుస్తాడు కాబట్టి, ఇరవై నాలుగు ఏళ్ళు నిండదాకా ఎవల పేరు చెప్పనాని నా చేతిలోన చెయ్యేసి ఓరేనుగా
చేతులను చెయ్యేసి ఓలేనుక
అయ్యో మాట కూడా ఇయ్యరాదే ఎల్లవ్వా.
మాట కూడా ఇయ్యరావే ఎల్లవ్వా.
నా నాదరా ఓ ప్రాణనాదా ఓ నాదా,
నాలో ప్రాణాలా ఓ నాదా.
నీ పేరు చెప్ప, నిన్ను చంపినోని పేరు చెప్ప. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు సంవత్సరాలు నిండదాకా కొడుకు కొట్టినా పడతా, తిట్టినా పడతా, లంజన్న పడతా, లౌకన్న పడతానే.
ఆపేసి మళ్ళా చల్లి ఆపేసి మళ్ళా చల్లి.
చేతుల చెయ్యేసింది ఏనాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ చేసుకున్న భర్త మీద ప్రమాణం చేసి
ఆ.
డొక్క లోపల బాణం గుంజినట్టు ఉంటే నాదాని.